అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి healthy ragi semiya recipe చూపిస్తున్నా అండి. ఇది ఉప్మా లాగా కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ sweet చేస్తున్నాను. తమిళనాడులో చాలా ఫేమస్ అయిన రెసిపీ అండి ఇది, ఎక్కువ మంది ఇదే తింటారు. మీకోసం అండి, రెండు వీడియోలోకి వెళ్దాం. టూ ఫిఫ్టీ గ్రామ్ తీసుకుంటున్నా అండి రాగి సేమియా. కొంచెం వాటర్ పోసుకొని జస్ట్ అలా నానబెట్టి స్టీమ్కి స్టీమ్ చేసుకోవాలి, అంటే ఉడకబెట్టుకోవాలి అంతా. ఇలా నీళ్ళల్లో జస్ట్ అలా కలుపుకొని ఒకసారి ట్యామ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రైన్ చేసుకొని మనము స్టీమ్ చేసుకుందాము. అంటే ఇడ్లీ ఎలాగైతే మనం ఉడకబెట్టుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసుకోండి. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలి వాటర్ అంతా. ఆ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ రెండు లేయర్గా చూపిస్తున్నా అండి. ఇక్కడ కొంచెం కొంచెంగా ఇలా పైన పోసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది healthy కి. ఇప్పుడు ఈ రాగి సేమియాని ఒక మూత పెట్టుకొని ఒక పదహైదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. అంటే స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది పదహైదు నిమిషాలు. ముందుగా ఇక్కడ ఒక అర అరచెప్పంత కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎలా కుక్ అయిందో చూపిస్తాను చూడండి. ఇలా పట్టుకొని తుంచితేనే తునిగిపోవాలి, ఇలా ఉండాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ రాగి సేమియా అంతా పెద్ద బౌల్లోకి మనము షిఫ్ట్ చేసుకుందాం. ఇలాంటి ఎడల్పు బౌల్ తీసుకొని పెద్దగా ఒక స్పూన్ తీసుకొని మొత్తం ఇందులో వేసుకునేద్దాం.
ఇప్పుడు ఈ రాగి సేమియా అంతా కొంచెంసేపు ఆరనివ్వాలండి. కొంచెం కూల్ అయ్యేంత వరకు అలాగే వదిలేయాలి. కూల్ అయిన పాట చాలా విడివిడిగా వస్తుంది. ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేస్తాం. ఇలా రెండు నిమిషాల తర్వాత కూల్ అయిన పాట చూపిస్తాను చూడండి ఎంత బాగా విడివిడిగా వస్తుందో. ఇలా ఉండాలండి. మంచి healthy semiya recipe అండి ఇది. దీన్ని ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్వీట్గా చేస్తున్నాను. ఇందులోకి ఒక కాలు కప్ అంతా షుగర్ వేసుకుంటున్నాను, అంటే చక్కెర. చక్కెర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. అలాగే ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న కొబ్బరి తురుము ఇది కొంచెం వేసేటప్పుడు గార్నిష్ కోసం పైన చల్లుకుంటే సరిపోతుంది తినేటప్పుడు. ఇందులోకి ఒక దంచి పెట్టుకున్న ఒక ఐదు యాలకులు. ఈ యాలకులు వేసినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది చాలా కొత్తగా ఉంటుంది, sweet తిన్నట్టే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ వెంటనే తింటున్నాం కాబట్టి నేను చేయి వేసి కలుపుతున్నాను, చేయితో కలుపుకుంటున్నాను. ఒక మీరు ఆఫ్టర్నూన్ లంచ్కి కానీ ఇలా చేసుకొని తినాలనుకుంటే స్పూన్స్ తీసుకొని కలుపుకోవచ్చు. ఇది తమిళనాడులో చాలా ఫేమస్ అండి. చాలా ఇష్టంగా తింటారు ఈ రాగి సేమియాని, ఎక్కువగా వాళ్ళే ఎక్కువగా తినేది. సో మీరు కూడా ఇలాంటి healthy రెసిపీని చేసుకొని తినాలని మీకోసం చూపిస్తున్నాను. అంతేనండి, సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. మంచి healthy రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఇలాగే ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి ఎలా వచ్చిందని. మీరు మొదటిసారిగా తింటున్నారంటే కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. మరిన్ని వీడియోస్ కోసం Raja Cooking Recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.